Hi hi, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నేను మీ తమ్మేల్ చేసి చూస్తే మీకే అర్థమై ఉంటుంది నేను ఏం చేశానో. సో ఇవాళ నేను Meeshoలో ఏమేమి తీసుకున్నాను, ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నాను అవి ఒకసారి మీకు చూపిస్తాను. లో బడ్జెట్లో చాలా తక్కువ కాస్ట్లోనే నాకు ఇవన్నీ కలిపి ఒక 1500లో వచ్చేసిందండి. సో మీరు కూడా Meeshoలో ఆర్డర్ పెట్టుకోండి. చాలా చాలా తక్కువ లో బడ్జెట్లో మనకి ఫ్యామిలీకి సరిపోయేలాగా తీసుకోవచ్చు. సో నాకైతే ఫుల్ హ్యాపీ అండి, నేను తీసుకున్నాను కదా. సో స్కిప్ చేయకుండా మీరు చూడండి, వీడియోలో ఏమేమి తీసుకున్నాను, ఎంత బడ్జెట్లో తీసుకున్నాను ఒకసారి చూడండి, ఓకేనా? సో ఫస్ట్ మా పెద్దోడికి తీసుకున్నాను షటిల్. షటిల్ బయట అయితే ఈ షటిల్కి ఎంత ఉంటుంది, ఒక 300 అరౌండ్ అలా ఉంటుంది కదా. సో నేను 200కి తీసుకున్నాను. 200కి, జస్ట్ 200కి తీసుకున్నాను.
Go.
చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను ఓపెన్ చేసి ఈరోజు ఆడుకున్నా, బట్ కాక్ రాలేదు. సో కాక్ రాకుండా దీనికి 200లో వచ్చింది. కాక్ బయట కూడా తీసుకోవచ్చు కదా తక్కువ రూపీస్లో, ఓకేనా? ఓకే. అండ్ నెక్స్ట్ ఇది తెలుసు కదా, చిన్న బేబీకి ఏమంటారు బెడ్, బేబీకి టాయిలెట్ పోకుండా కింద చిన్న బెడ్షీట్ ఉంటుంది కదా అది.
Go.
సో
Go.
రెండు వచ్చాయి. సో ఒకటి బేబీ కింద పెట్టాను, ఒకటేమో ఇది. సో చాలా బాగుంది, చూసారా? క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. సో తీసుకోవచ్చు, Meeshoలో ఆర్డర్ పెట్టుకోండి. నాకైతే ఇది 120 రూపీస్, సారీ 110 రూపీస్కి రెండు వచ్చాయి. చాలా తక్కువ, లో కాస్ట్.
Go.
ఎందుకు తక్కువలో రెండు వచ్చాయి అంటే యాక్చువల్లీ 150 200 అలా అయితే 3 వస్తాయి, కానీ నాకు 120లో రెండు వచ్చాయి. సో అందుకని నేను ఆర్డర్ పెట్టుకున్నా. కొంచెం బాగుంది, బట్ సాటిస్ఫైడ్, ఓకే. నెక్స్ట్ మా చెల్లె పాపకు అనేసి నేను ఫ్రాక్ తీసుకున్నా అండి. చాలా బాగుంది, చూసారా?
Go.
చాలా బాగుంది. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. సమ్మర్ వేర్, సో సమ్మర్లో వేసుకోవచ్చు. నాకు ఇది అరౌండ్ 100 రూపీస్ వచ్చింది, 100 రూపీస్కి. సో సేమ్ ఫ్రాక్ ఇది కూడా నాకు 85 రూపీస్లో వచ్చింది. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, ఓకేనా? ఇది పింక్ కలర్, ఇది ఎల్లో కలర్. 2 తీసుకున్నాను బేబీ కోసం. నాకు ఎలాగో బేబీస్ లేరు అనేసి తీసుకున్నాను. మా తమ్ముడు బాబుకు అనేసి 2 డ్రెస్సెస్ తీసుకున్నా. సో ఇంకో ఫ్రాక్ ఉంది, ఇంకో ఫ్రాకు. ఇది చూస్తే మీరు నమ్ముతారా అసలు ఎంత బాగుందంటే చూడండి ఒకసారి. సాఫ్ట్గా ఉంది క్లాత్, చాలా స్మూత్. ఇది బేబీకి మిడ్డీ, యాక్చువల్లీ మిడ్డీ ఇది. ఇలా కూడా వేసుకోవచ్చు, దీని కింద ప్యాంట్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ వేసుకొని చిన్న షార్ట్ కూడా వేసుకోవచ్చు. సో 3 రకాలుగా వేసుకోవచ్చు. దీనికి 100 రూపీస్. ఎవరైనా నమ్ముతారా? ఇవి రెండు కలిపి 100లో తీసుకున్నాను నేనైతే. చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. సో కొంచెం జలుబు అయింది, కొంచెం అర్థం చేసుకోండి, నా వాయిస్ బాగా రావట్లేదు. ఇంకోటి ఇది టీషర్ట్. ఈ టీషర్ట్కి 140, sorry 100 rupees, 100 sorry 150 రూపీస్లో నాకు ఇవి రెండు వచ్చాయి. సారీ ఇవి రెండు వచ్చాయి 150 రూపీస్లో. చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్. సో లో బడ్జెట్లో 140లో రావడం అంటే గ్రేట్ కదండి, విత్ షార్ట్తో పాటు. సో నాకైతే చాలా చాలా బాగుంది, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇవి రెండు కూడా విత్ కాలర్ వచ్చింది, కాలర్తో పాటు షర్ట్. సో కాలర్ది ఇది కూడా ఇంకో డ్రెస్. సో దీనికి సేమ్ మనీ, సేమ్ డబ్బు, సేమ్ మనీ. సో నాకైతే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. సమ్మర్లో పోడవరే బాగుంది బాజు, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో చూసారా, నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు Meeshoలో. నేనైతే ఇలా షాపింగ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్ కూడా చేశాను. సో యాక్చువల్లీ నెక్స్ట్ నేనేం తీసుకున్నా అంటే కంఫర్ట్ తీసుకున్నా. కంఫర్ట్కి బయట అరౌండ్ ఎంత ఉంటుందో నాకైతే నో ఐడియా అండి. నేనైతే దీనికి 60 రూపీస్కి, సో 60 రూపీస్కి తీసుకున్నా. ఓకేనా. Next Clinic Plus shampoo. Actually దీని అమౌంట్ బయట మేబీ 150 ఉండొచ్చు. నేనైతే ఇది 120 రూపీస్కే తీసుకో. సో నేనైతే 120 రూపీస్కి తీసుకున్నా. ఓకేనా. నాకైతే తక్కువ తక్కువ ధరలో వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డవ్ హెయిర్ ఫాల్ రిస్క్ అని అంటాం కదా, షాంపూ. ఇది కూడా ఒక షాంపూ, డవ్ షాంపూ. సో ఇది బయట తీసుకుంటే మేబీ 200 అలా ఉండొచ్చు. నాకైతే 140 రూపీస్కి వచ్చింది, 140 రూపీస్. ఓకే, ఇది మూవ్, ఇది నాకు 100 రూపీస్కి వచ్చింది. Next soft light moisturizing cream. So దీని గురించి నేను రివ్యూ ఇవ్వాలని అనుకుంటున్నా. యాక్చువల్లీ ఇది చాలా బాగుందండి, పెట్టుకుంటే మాత్రం చాలా చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్, సారీ ఫేస్. నేను యూస్ చేసి చూసాను, నేను ఓపెన్ చేసి చూస్తున్నా, గట్టిగా ఉంది చూసారా.
గో.
ఓపెన్ చేసి కూడా చూసా ఇప్పుడే. సో నాకైతే నచ్చింది. నేను ఇందాక ఫేస్కి కూడా పెట్టుకున్నా, ఫేస్కి పెట్టుకున్నాను. నాకైతే చాలా స్మూత్నింగ్గా ఉంది. సో నేను ఇప్పటి నుంచి ఇది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నా. ఎందుకు అని అంటే సాఫ్ట్ అనేసి దీని మీద ఉంది కదా, నివ్యా సాఫ్ట్ అనేసి. సో మోస్ట్లీ సాఫ్ట్గానే ఉందండి. సో నా ఫేస్కి ఇది చాలా సూట్ అయింది. సో నేనైతే ఇది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. నాకు చాలా చాలా బాగా నచ్చింది. నాకు ఇది 60 రూపీస్కి వచ్చింది. ఇది ఇందులేఖ బ్రింగ్ ఆయిల్ అని అంటాం కదా, బ్రింగ్ ఆయిల్ అంటే దేంతో చేస్తారు నాకు సో విత్ కోంబుతో వచ్చింది.
గో.
ఇది Indulekha grows new hair, grows new hair అని అంటాం కదా, ఇదిగో ఇలా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 400. యాక్చువల్లీ నేనైతే 200కే తీసుకున్నా.
గో.
సో ఒకసారి యూస్ చేసి చూపిస్తాను మీకు.
గో.
విత్ కోంబ్ ఇంత బాగుంది చూసారా, ఇగో. సో ఇలా వచ్చింది. సో ఇలా ఓకేనా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, ఇది బాక్స్లో వచ్చింది. నెక్స్ట్ మమా ఎర్త్లో daily lotion for babies, moisturizing daily lotion for babies. Actually ఇది బయట తీసుకుంటే 250 రూపీస్ ఉంటుంది. నేనైతే 200 రూపీస్లో తీసుకున్నాను. సో అండ్ ఇంకోటి Mamaearth deeply nourishing body wash for babies. ఇది వాడికి స్నానం చేయడానికి అనేసి మమా ఎర్త్లో తీసుకున్నాను. ఇది వాష్, బేబీ వాష్, ఇదేమో మాయిశ్చరైజింగ్ క్రీమ్, రెండు కలిసి నాకు 400లో వచ్చింది. సో నాకైతే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. Meeshoలో షాపింగ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. నేనైతే వెరీ సాటిస్ఫైడ్. ఇంత తక్కువ తక్కువ బడ్జెట్లో బయటికి వెళ్ళి తీసుకుంటే చాలా చాలా రేట్ ఉంటుంది. కానీ నేనైతే ఎంత తక్కువలో వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే very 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 happy. So thank you Meesho. నేను ఇప్పటి నుండి Meeshoలో డ్రెస్సెస్ షాపింగ్ చేశాను, కానీ అంత మంచి క్లాత్లు అయితే రాలేదు. సో నాకు ఇవైతే బాగా నచ్చాయి. సో ఇవి నా షాపింగ్ అండి. సో ఇంకా మంచి వీడియోతో వేరే వేరే వ్లాగ్లో వస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేనైతే చాలా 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 సాటిస్ఫైడ్. ఓకే, మీరు కూడా తక్కువ బడ్జెట్లో షాపింగ్ చేసుకునేలాగా చూసుకోండి Meeshoలో. Okay friends, bye bye bye.